వైన్ షాపులు ఒక వైసీపీ నేతకు పడి ఉంటే, ఒక రెండు షాపులు టీడీపీ నేతలకు పడి ఉంటే ఖచ్చితంగా మీరు వైసీపీ నేతల యొక్క షాపుల్లో కొనకూడదు అనేటువంటి విధానాన్ని కొన్ని మండలాల్లో పోలీస్ డిపార్ట్మెంటు పని కట్టుకొని చేస్తూ ఉంది. ఇది కూడా ఈ యొక్క ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి. ఇది ఎట్లా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానం కూడా తప్పే. బెల్ట్ షాపులు ఉన్నామన్నాడు, ఊరిలో ఏర్లై పారుతుంది. సరే, ఆ బెల్ట్ షాపులు సరే దాన్ని ఎవరు అరికట్టలేరో అది వేరే విషయం, సెకండరీకి పోతే ఈ బెల్ట్ షాపుల మెయిన్ షాపుల నుండి ఎవరైతే ఈ బెల్ట్ షాపుల గ్రామాల్లోకి సప్లై అవుతుందో మీరు ఖచ్చితంగా పలానా చోటనే మందు తాగాలి, పలానా చోటనే కొనాలి అని చెప్పి స్వామి భక్తి ప్రదర్శించడం కోసం, తర్వాత వారి యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ఆదాయ వనరు కోసం కొంతమంది ఎస్ఐలు, సిఐలు ఈ విధంగా.